మనోవిజ్ఞాన శాస్త్రము సైకాలజీ హిందీ తెలుగు అనువాదము ఏపీడిఎస్సి. స్మృతి జ్ఞాపకము. వ్యక్తి अपने अनुभवों को अचेतन मन में संचित रखता है. వ్యక్తి తన అనుభవాన్ని అచేతన మనసులో జ్ఞాపకం ఉంచుకుంటాడు. ఆవశ్యకత పడనే పర్ చేతన్ కే స్తర్ పర్ లాతా హై. అవసరం వచ్చినప్పుడు తాను జ్ఞాపకం తెచ్చుకుంటాడు. ఇస్ ప్రకార్ కి ప్రక్రియకు స్మృతి కహతే హై. ఇటువంటి ప్రక్రియని స్మృతి అంటారు. సీఖనా స్మృతి కా ఏక్ ఆవశ్యక అంగ హై. నేర్చుకోవడం స్మృతి యొక్క ఆవశ్యకమైన భాగము. యది ఏక్ వ్యక్తి కిసి విషయ కో సీఖ్తా హై తో, ఒక వ్యక్తి ఏదైనా విషయం నేర్చుకున్నట్లయితే విషయ అపనే స్మృతి పటల్ మే రహ జాతా హై. ఆ విషయాన్ని తన యొక్క మనసులో ఉండిపోతుంది. స్మృతి కే ప్రకార్, స్మృతి యొక్క ర ప్రకారములు రకాలు. ఏ గ్యార ప్రకార్ కే హోతే హై. ఇది పదకొండు రకాలు ఉన్నాయి. పెహలే మొదటిది తాత్కాలిక స్మృతి. మొదటిది తాత్కాలిక స్మృతి. కిసి విషయ కో యాద్ కర్ కర్నే పర్, ఏదైనా విషయాన్ని జ్ఞాపకం తెచ్చినప్పుడు करने के बाद तुरंत याद हो जाना और उसे तुरंत दोहराना. ఆ విషయాన్ని చెప్పిన వెంటనే జ్ఞాపకం వచ్చి వెంటనే చెప్పడాన్ని తాత్కాలిక స్మృతి కహలాతి హై, తాత్కాలిక స్మృతి అని అంటారు. और एक बार किसी विषय को याद करने के बाद तुरंत याद हो जाना और उसी तुरंत दोहराना తాత్కాలిక స్మృతి कहते हैं. ఏదైనా విషయాన్ని చెప్పినప్పుడు వెంటనే జ్ఞాప జ్ఞాపకం తెచ్చుకొని వెంటనే చెప్పడాన్ని తాత్కాలిక స్మృతి అని అంటారు. దూసరా స్థాయి స్మృతి. రెండోది స్థాయి స్మృతి. జో బాత్ హమారీ స్మృతి కే అంగ్ బన్ జాతా హై. ఆ విషయాన్ని మన మైండ్లో ఒక భాగంగా ఉండిపోతుంది. ఉన్హే కభీ భూల్ నహీ సక్తే. అది మనము ఎప్పుడూ మర్చిపోలేము. ఉస్ హమ్ స్థాయి స్మృతి కహతే హై. దానిని మనము స్థాయి స్మృతి అంటాము. జీవన్ మే ఇస్కా అధిక్ మహత్వ హై. జీవితంలో భవిష్యత్తులో దీని యొక్క మహత్యం చాలా గొప్పది.
तीसरा व्यक्तिगत स्मृति। भूतकालीन या अतीत के व्यक्तिगत अनुभवों के आधार पर जो स्मृति बनती है।
భూతకాలము లేదా దీనికి అతీతమైన వ్యక్తిగతమైన అనుభవాలను ఆధారంగా ఈ స్మృతి తయారవుతుంది. ఉసే వ్యక్తిగత స్మృతి కహతే హై. దీనిని వ్యక్తిగత స్మృతి అని అంటారు. చౌతా అవ్యక్తిగత స్మృతి. पुस्तकीय ज्ञान तथा दूसरे व्यक्ति से सुनकर जो बातें सीखी जाती हैं उसे अव्यक्तिगत स्मृति कहलाते हैं. పుస్తక జ్ఞానము లేదా ఎదుటి వ్యక్తిని చెప్పింది విని దాన్ని నేర్చుకోవడాన్ని అవ్యక్తిగత స్మృతి అని అంటారు. సక్రియ స్మృతి క్రియాపూర్వకమైన స్మృతి. जब कोई विषय आवश्यकता पड़ने पर तुरंत याद हो जाता है, इसे सक्रिय स्मृति कहलाते हैं. అప్పుడు ఏదైనా విషయము అవసరం వచ్చినప్పుడు వెంటనే జ్ఞాపకం వస్తుంది. దీన్ని క్రియాపూర్వక విషయము అని జ్ఞాపకము అని అంటారు. నిష్క్రియ స్మృతి నిశ్చేష్టమైన స్మృతి. कुछ बातें बिना प्रयत्न के ही स्मृति पटल में रह जाती हैं. కొన్ని మాటలు ప్రయత్నం చేయకుండా మనసులో ఉంటుంది. ఉసే నిష్క్రియ స్మృతి కహతే హై. దీన్ని నిష్క్రియ స్మృతి అని అంటారు. యాంత్రిక స్మృతి తీర్థయాత్రలు తిరుగువారి స్మృతి యా ఆదతజన్య స్మృతి అలవాటు స్మృతి కూడా అంటారు. కుచ్ బాతోं को వ్యక్తి స్వతహా సీఖ్ లేతే హై. కొన్ని మాటలు వ్యక్తి స్వయంగా నేర్చుకుంటాడు. ఉస్కి ఆదత్ బన్ జాతి హై. అది అతనికి అలవాటు అయిపోతుంది. తో అయితే ఇస్ యాంత్రిక స్మృతి కహతే హై. దీన్ని యాంత్రిక స్మృతి అలవాటు తిరుగువాడు స్మృతి అని అంటారు. ఉదాహరణకే లియే ఉదాహరణ కొరకు వ్యక్తి తబలా బజాతే హై. వ్యక్తి తబలా వాయిస్తాడు. గానే భీ గా లగాతే హై. పాటలు కూడా పాడుతాడు. అంటే తబలా వాయిస్తూ పాటలు పాడుతాడు అని దీని యొక్క అర్థం. ఇదేంటంటే యాంత్రిక యా ఆదత జన్ స్మృతి కహతే హై. తిరుగు లేదా అలవాటు స్మృతి అని అంటారు.
రటన్ స్మృతి విషయాన్ని మరలా మరలా చెప్పే జ్ఞాపకము. जिस बातों को रटकर याद भी जाती हैं. దీన్ని మరలా మరలా జ్ఞాపకం తెచ్చుకుంటూ జ్ఞాపకాన్ని తెలుసుకుంటూ జ్ఞాపకం తెచ్చుకుంటూ జ్ఞాపకం తెచ్చు తేవడాన్ని రటన్ స్మృతి అని అంటారు. ఉన్హే రటన్ స్మృతి కహతే హై. దీనిని రటన్ స్మృతి అని అంటారు. ఈ రటన్ స్మృతి అనగా ప్రాంతీయ భాషలో బట్టి పట్టడం, అంటే ఒకదాన్ని మరలా చెప్తూ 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 దాన్ని జ్ఞాపకం తెచ్చుకోవడాన్ని రటన అని అంటారు. తార్కిక్ స్మృతి తర్కించు స్మృతి. इस प्रकार की स्मृति का आधार चिंतन या तर्क होते हैं. ఇటువంటి స్మృతి ఆలోచన తర్కించడం అవుతుంది. తర్కకే ఆధార్ పర్ ఈ యొక్క తర్కించే ఆధారం పైన కిసి విషయకు ఏదైనా విషయాన్ని యాద్ కీ జాతి హై జ్ఞాపకం తెచ్చుకుంటాడు. ఉసి తార్కిక స్మృతి కహతే హై. ఇటువంటి దాన్ని తర్కించు స్మృతి అని అంటారు. శారీరక స్మృతి శారీరక స్మృతి इस एक प्रकार की యాంత్రిక స్మృతి भी कहते हैं. ఇది ఒక విధమైన యాంత్రిక తిరుగుడు స్మృతి కూడా అంటారు. जिस बातों को शरीर के आवश्यकताओं के द्वारा सीखा जाती हैं. శరీర అవయవాల వల్ల ఇది నేర్చుకోవడం జరుగుతుంది. ఉసి శారీరక స్మృతి కహతే హై. ఇది శారీరక స్మృతి అని కూడా అంటారు. జైసే ఉదాహరణకి నాచనా ఆడడం, డ్యాన్స్ చేయడం, ఔర్ సైకిల్ చలానా సైకిల్ తొక్కడం. అంటే దీన్ని ఈ విధంగా సైకిల్ తొక్కుతూ మాట్లాడడం, నాట్యం చేస్తూ పాట విని పాడడం, ఇటువంటి దాన్ని శారీరక స్మృతి అని అంటారు. శుద్ధ యా సచ్ స్మృతి శుద్ధి మరియు సచ్ స్మృతి జ్ఞాపకము. जिस क्रिया के द्वारा ज्ञान को व्यवस्थित ढंग से सीखे जाते हैं. ఈ క్రియల ద్వారా జ్ఞానాన్ని ఒక పద్ధతిలో నేర్చుకుంటారు. ఈ శుద్ధ స్మృతి కహతే హై. దీన్ని శుద్ధ స్మృతి అని అంటారు. इस प्रकार की स्मृति को సర్వోత్తమ్ స్మృతి మాన్తే హై. ఇటువంటి జ్ఞాపకాన్ని సర్వోత్తమం కూడా అని అంటారు. इस प्रकार स्मृति के ग्यारह होते हैं. तेलुगु में छह प्रकार के स्मृति हैं, उसके बारे में मैं बता रहा हूँ.
तेलुगु में छह प्रकार के स्मृति होते हैं. తెలుగులో ఆరు రకాల స్మృతులు ఉన్నాయి. పెహలా స్వల్పకాలిక స్మృతి. మొదటిది స్వల్పకాలిక స్మృతి, షార్ట్ టైమ్ మెమొరీ. దీర్ఘకాలిక స్మృతి, లాంగ్ టర్మ్ మెమొరీ. బట్టి స్మృతి, రోటే మెమొరీ. తార్కిక స్మృతి, లాజికల్ మెమొరీ. క్రియాత్మక స్మృతి, యాక్టివ్ మెమొరీ. నిష్క్రియాత్మక స్మృతి, పాజిటివ్ మెమొరీ. इस प्रकार तेलुगु में छह प्रकार के होते हैं. స్వల్పకాలిక స్మృతి. తెలుగులో స్వల్పకాలిక స్మృతి మనము అభ్యసించిన విషయంను కొంతకాలం మాత్రమే స్మృతిలో ఉంచుకోవడాన్ని స్వల్పకాలిక స్మృతి అంటారు. शॉर्ट टाइम मेमोरी. हम जो सीखे हुए हुए विषय को कुछ समय तक दिमाग में रहते हैं, जिसको स्वल्पकालिक स्मृति, शॉर्ट टाइम मेमोरी कहते हैं. ఉదాహరణకి ఇతడు ఫోన్ నెంబర్లు, ఇతరుల ఫోన్ నెంబర్లు, పదవ తరగతి హాల్ టికెట్ నెంబరు, గణిత పరీక్షలో మొదటి ప్రశ్న, ఈ విధమైనవి. జైసే दूसरों की फ़ोन नंबर, दसवीं कक्षा हॉल टिकट, गणित परीक्षा पहले प्रश्न, इस प्रकार कुछ समय तक हमको याद रहती हैं. దీర్ఘకాలిక స్మృతి, లాంగ్ టైమ్ మెమొరీ. దీర్ఘకాలిక స్మృతి గతంలో అభ్యసించిన విషయాన్ని ఎక్కువ కాలం పాటు గుర్తుండే స్మృతిని దీర్ఘకాలిక స్మృతి అందురు. ఉదాహరణకి మన పేరు, తల్లిదండ్రుల పేరు, మన విద్యా అర్హత, పుట్టిన తేదీ, కొన్ని ముఖ్యమైన వ్యక్తులు, సంఘటనలు జీవితాంతము గుర్తుంటాయి. దీనిని దీర్ఘకాలిక స్మృతి అందురు. बीते हुए विषय, सुनी देखी हुई विषय को ज़्यादा समय हमारे मस्तिष्क में रहती हैं, इसे लॉन्ग टर्म मेमोरी कहते हैं. जैसे हमारा नाम, माता पिता का नाम और हमारा क्वालिफिकेशन और मुख्य संगठन जैसे विषय को हमारा मस्तिष्क में ज़्यादा समय रह जाते हैं, इसे लॉन्ग टर्म मेमोरी कहते हैं. बट्टी स्मृति, हिंदी में इसे रटन स्मृति कहते हैं. एक विषय को बार बार रटने से वो याद आ जाती हैं, अपने मस्तिष्क में रह जाती हैं, उसे रटन स्मृति कहते हैं. जैसे गणित और गणित का सूत्र और पद्य गद्य, इस प्रकार की रटन करते हुए वो सीखी जाती हैं. బట్టి స్మృతి. ఈ రకమైన స్మృతిలో అభ్యాసకుడు అభ్యసించే విషయాన్ని యథాతథంగా అందుకో అందులోని అర్థం తెలుసుకో తెలుసుకోకపోయినా వల్లించడం వల్ల అది తన మనసులో వస్తుంది. ఉదాహరణకి విద్యార్థి గణితంలో ఎక్కాలు, సూత్రాలు, తెలుగు పద్యాలు కం కంఠస్థ పెట్టడం బట్టి స్మృతి ఉపయోగపడుతుంది. తార్కిక స్మృతి. ఈ రకమైన స్మృతిలో అభ్యసించే వి విషయాన్ని అర్థం చేసుకొని వారికున్న సంబంధాన్ని గుర్తు చేసుకొని అభ్యసించి ఆ ఆజ్ఞానుసారం గుర్తు పెట్టుకోవడాన్ని తార్ తార్కిక స్మృతి అంటారు. ఇందులో మొదటిది ఎలా, ఏమిటి అని విధంగా అర్థం చేసుకుంటారు. క్రియాత్మక స్మృతి. అందులో అభ్యాసకుడు నేరుగా పాల్గొని అభ్యసించి లేదా తెలుసుకొని కొన్ని విషయాలను కొంత కాలం పాటు స్మృతిలో ఉంచుకుంటాడు. ఉదాహరణకి హాస్టల్లో ఉండే విద్యార్థి ఆదివారం సెలవు నాది తన స్వంత పని ఊరికి పోయి అక్కడ అనుభవాలను తిరిగి హాస్టల్కి వచ్చిన నేరుగా యాంత్రికుడు చెప్పడాన్ని క్రియాత్మక స్మృతి అని అంటారు. నిష్క్రియాత్మక స్మృతి. ఈ రకమైన స్మృతిలో అభ్యాసకుడు కొన్ని విషయాలను సిద్ధంగా రీ రీత్యా కేవలం చదివి కానీ విని కానీ గుర్తించుకొని నిష్క్రియంగా స్మృతిలో ఉంచుకుంటాడు. ఈ విధమైన తెలుగులోన ఆరు రకాలైన స్మృతులు ఉంటాయి. స్మృతి కా ఆధార్ క్యా హై? జ్ఞాపకం యొక్క ఆధారం ఏమిటి? ఆర్జించ అనుభవం. మనము ఆర్జించి ఉన్న అనుభవాన్ని స్మృతి యొక్క ఆధారము. తా స్థాయి స్మృతి కిస్మే అధిక్ పాయి జాతి హై? స్థాయి స్మృతి దేంట్లో అధికంగా ఉంటుంది? వయస్కోమే, వయస్కంలోన. జో బాతే పెహలే సీఖీ జా చుకీ హై, ఒక విషయాన్ని మొదట నేర్చుకుని ఉండి ఉస్ స్మరణ్ కర్నే హీ స్మృతి హై, దాన్ని స్మరించే స్మృతి ఏది? జిస్కా కథన్ హై, ఈ విషయాన్ని ఎవరు చెప్పారు? వుడ్వర్త్. వుడ్ వుడ్వర్త్ అనే ఒక శాస్త్రవేత్త ఈ విధంగా అన్నాడు, ఒక విషయాన్ని నేర్చుకుని ఉండి అది స్మరించడాన్ని స్మృతి అంటారు. ఈ విషయాన్ని ఎవరన్నారు? వుడ్వర్త్. एक बार फिर, जो बातें पहले सीखी जा चुकी हैं उसे स्मरण करने ही స్మృతి है, जिसका కథన్. ఈ యొక్క విషయాన్ని ఎవరు తెలియజేశారంటే వుడ్వర్త్. ఈ విషయ को వుడ్వర్త్ శాస్త్రవేత్త कहते हैं। याद की हुई बात को कभी नहीं भूल भूलते हैं तो इसे कैसे स्मृति कहते हैं?
జ్ఞాపకం తెచ్చుకున్న విషయాన్ని ఎప్పుడూ మర్చిపోము. దీన్ని స్థాయి స్మృతి అని అంటారు. किसी स्मृति में भली भांति सोच समझना पड़ता है. తార్కిక స్మృతి. ఏదైనా విషయాన్ని బహుబాగుగా చక్కగా అర్థం చేసుకోవడం పడుతుంది. దీన్ని తార్కిక స్మృతి అని అంటారు. కిసి స్మృతి సర్వోత్తమ్ స్మృతి హై. ఏ స్మృతి సర్వోత్తమైన జ్ఞాపకము? శుద్ధ స్మృతి. శుద్ధ స్మృతి అన్నది సర్వోత్తమైన జ్ఞాపకము. స్మృతికి అంగ్ కితనే హై? శృతి యొక్క భాగాలు ఎన్ని? చార్, నాలుగు. सीखी हुई बात को मस्तिष्क में संचित रखना क्या है? ధారన్. నేర్చి ఉన్న విషయాన్ని తన మనసులో ఉంచుకోవడాన్ని ఏమంటారు? ధారణము అంటారు. सीखी हुई बात को अचेतन मन में चेतन मन में लाना क्या है? పునఃస్మరణ్. నేర్చుకున్న విషయాన్ని మనసులో బయట తెలియజ తెలియజేయడాన్ని పునఃస్మరణము అంటారు. స్మృతి के कितने नियम हैं? స్మృతి के నియం కితనే హై? తీన్. శృతి యొక్క నియమాలు మూడు రకాలు. स्मृति के आधार का नियम में किस शक्ति का प्रयोग नहीं होता है? विचार। सहचर नियम का और एक नाम क्या है? సహచర నియమానికి మరో పేరేమిటి? నిరంతర సాహచర్య. నిరంతర సాహచర్యమని మరో పేరు. किस स्मृति के नियम के मौखिक पुनरावृत्ति बहुत काफ़ी है? ఆదత్ కా నియం. ఏ జ్ఞాపకానికి వారలుగా పునరావృత్తి అవుతుంది అవుతుందంటే అలవాటు నియమము. विचार साहचर्य के नियम के मुख्य नियम कितने हैं? चार। यदि कोई वर्तमान या वास्तविक अनुभव पुराने अनुभव के समान होते हैं तो पुरान अनुभव का स्मरण करते हैं। किस नियम का आधार? असम समानता का नियम। स्मृति का एक प्रक्रिया आर्जित अनुभव। क्या स्मृति का आधार क्या है? आर्जित अनुभव।
शीघ्र पहचाना कैसे लक्षण है? अच्छी स्मृति। ज्ञान केंद्र के सीखे हुए अनुभव कैसे बन जाते हैं? छाप। इस प्रकार स्मृति के बारे में आपको बताना चाहता हूँ। स्मृति का मुख्य कार्य हम सीखी पूर्व అనుభవ का స్మరణ करना. స్మృతి యొక్క ముఖ్య కార్యం ఏమిటంటే మనం నేర్చుకున్న విషయాన్ని తిరిగి స్మరించుకోవడమే స్మృతి అని అంటారు. ప్రాథమిక ప్రాథమిక नियम किस विषय को महत्व देता है? पहले అనుభవం. ప్రాథమిక యొక్క నియంకి ఏ విషయం మీద మొదట అనుభవం వస్తుంది? మొదటి పెహలే అనుభవం, మొదటి అనుభవము. स्मृति एक आदर्श अनुभव पुनरावृत्ति किसने किसकी कथन है? స్టౌట్. ఈ శాస్త్రవేత్త ప్రాథమిక అనుభవం కోసం తెలియజేశాడు. स्मृति के प्रकार कितने हैं? बारह। किस स्मृति के नियम के मौखिक पुनरावृत्ति बहुत काफ़ी है? आदत का नियम। स्थायी स्मृति को हम याद किए गए बात को क्या कहते हैं? कभी नहीं भूलते हैं। ये कभी नहीं भूलते स्मृति स्थायी स्मृति कहते हैं। व्यक्ति की प्रयास के पुनर्स्मरण होने वाले स्मृति क्या है? सक्रिय स्मृति। रटन में धारण विधि को निहित स्मृति क्या है?